హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. తమ వద్ద పాత రెండు రూపాయల కాయిన్స్ లేదా ఐదు రూపాయల కాయిన్స్ ఉంటే తమకివ్వాలని, దానికి బదులుగా లక్షల రూపాయలు చెల్లిస్తామని సైబర్ నేరగాళ్లు వీడియో క్రియేట్ చేశారు. ఆ వీడియోను సోషల్ మీడియా మాధ్యమాలలో ప్రసారం చేశారు. వీడియో తిలకించిన ఓ వృద్ధుడు అత్యాశకు పోయి ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. చివరకు సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయానని పోలీసులను ఆశ్రయించాడు. బెంగళూరులోని ఉల్సూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో వీడియోను చూసిన వృద్ధుడు వీడియోలో కనిపించిన ఫోన్ నంబర్కు కాల్ చేశాడు. తన వద్ద ఎలాగో పాత రెండు రూపాయలు ఐదు రూపాయల కాయిన్స్ ఉండటంతో వీడియోలో ఉన్న ఫోన్ నంబర్కు కాల్ చేశాడు. బాధితుడి నుంచి కాల్ రాగానే నిజమైన డీల్ లాగా సైబర్ నేరగాళ్లు అతన్ని నమ్మించారు. వీడియో కాల్ చేసి కొంతమంది పాత కాయిన్స్ను లెక్క పెడుతున్న దృశ్యాలను చూపించారు. బాధితుడి వద్ద ఉన్న కాయిన్స్ను ఫోటో తీసి పంపాలని కోరారు. బాధితుడి వద్ద ఉన్న ఐదు అలానే రెండు రూపాయల కాయిన్స్తో పాటు ఒక ఐదు రూపాయల కాయిన్ను ఫోటో తీసి పంపించాడు. ఈ పాత కాయిన్స్ పంతొమ్మిది వందల ఎనభై తొంభై నాటి కాలంలో చలామణి అయ్యావని, వీటిపై అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ బొమ్మతో పాటు భారత మ్యాప్ సైతం ఈ పాత కాయిన్స్ మీద ఉంటుంది. ఉన్న పాత కాయిన్స్ను అక్షరాల ముప్పై ఒక్క లక్షల రూపాయలు చెల్లిస్తామంటూ కూడా నమ్మించారు. కొద్దిసేపటి తర్వాత రకరకాల పేర్లు, ట్యాక్సుల నిబంధనలు చెప్పి బాధితుడి ఖాతా నుంచి రెండు పాయింట్ మూడు లక్షల రూపాయలు సైబర్ నేరగాళ్లు లాగారు. అయితే మరికొంత డబ్బు పంపించాలని నేరగాళ్లు కోరడంతో బాధితుడికి అనుమానం కలిగింది. దీంతో బాధితుడు డబ్బు పంపించడం మాపేశాడు. బాధితుడి నుంచి డబ్బు రాకపోవడంతో అలర్ట్ అయ్యారు నిందితులు. వెంటనే ముంబై పోలీస్ పేరుతో ఒక ఫేక్ కాల్ చేశారు. తాము ముంబై పోలీసులని, మీ మీద మనీ లాండరింగ్ కింద కేసు నమోదైందంటూ బాధితుడిని నమ్మించారు. ఒక ఫేక్ వీడియో కాల్ సైతం బాధితుడికి చేసి అందులో ఫేక్ కాప్స్ మాదిరి బాధితుడిని భయపెట్టారు. పోలీసులను ఆశ్రయించాడు బాధితుడు. తను ఎలాంటి తప్పు చేయలేదని, కేవలం అత్యాశకు పోయి సోషల్ మీడియాలో వీడియో చూసి తానే డబ్బులు పోగొట్టుకున్నట్లు ఉల్సూర్ పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు నేరగాళ్ల ఫోన్ నంబర్కు కాల్ చేసి బెదిరించారు. దీంతో మరుసటి రోజు మళ్లీ బాధితుడికి ఫోన్ చేశారు సైబర్ నేరగాళ్లు. తాము కేంద్ర దర్యాప్తు సంస్థకు చెందిన అధికారులమని, స్థానిక పోలీసులకు భయపడమని, జనవరి ఇరవైలోపు అరెస్టు చేస్తామంటూ బాధితుడిని మళ్లీ తీవ్ర భయభ్రాంతులకు గురిచేశారు. ఈ ఉదంతంపై పోలీసులు కేసు నమోదు చేశారు. IT యాక్ట్తో పాటు ఐపీసీ ఫోర్ ట్వంటీ కింద కేసు నమోదు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.